శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం తిరుపతి. తిరుపతి క్షేత్రం ఎన్నో ఉత్తమోత్తమ గుడి గోపురాల రాజధాని. అలాంటి తిరుపతి పట్టణంలో ఒకానొక ప్రముఖ దేవాలయం శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం. తిరుపతి రైల్వే స్టేషన్ కు దగ్గరలో, ఆర్టీసీ బస్టాండ్కు అర కిలోమీటరు దూరంలో గుడి కొలువై ఉంది. ఎగువ తిరుపతిగా ప్రశస్తిగాంచిన Tirumala కొండపై తమ్ముడు శ్రీ శ్రీనివాసుడు కొలువై ఉండగా, అగ్రజుడు శ్రీ గోవిందరాజుల వారు దిగువ తిరుపతిలో అవతరించి భక్తుల నీరాజనాలు అందుకుంటున్నారు. 12వ శతాబ్ది ప్రారంభంలో విశిష్టాద్వైతి శ్రీ భగవద్ రామానుజుల వారి ఆధ్వర్యంలో ఫాల్గుణ మాసం ఉత్తర ఫల్గుణ నక్షత్రంలో గోవిందరాజస్వామి వారి నవనీత సుధా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ ఆలయంలో శ్రీ గోవిందరాజస్వామి వారు శేషపాన్పుపై పవళింపు భంగిమలో దర్శనమిస్తారు. ఆయన శిరస్సుపై 5 తలలు ఆదిశేషుడు పడగపట్టి ఉండగా, తల దగ్గర ధనం కొలిచే కుంచె అమరి ఉంటుంది. చతుర్భుజుడైన శ్రీ గోవిందరాజస్వామి పై కుడి చేతిని ముఖం క్రింద ఆనించి ఉంచగా, ఎడమ చేయి ఎడమ కాలిపై ఉంచి ఉంటాడు. దిగువ కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిన శంఖం ధరించి దర్శనమిస్తుంటారు. ఉదరం నుంచి ఉదయించిన తామర పుష్పంలో చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించి ఉండగా, పాదముల చెంత శ్రీదేవి భూదేవిలు ఆసీనులై భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇంతటి విశిష్టమైన ఆలయంలో స్వామివారికి ఎన్నో సేవలు జరుగుతాయి. శ్రీ గోవిందరాజ స్వామివారికి జరిగే సేవల వివరాలు: కుంకుమార్చన, వేదాశీర్వచనం, ఊంజల్ సేవ. శ్రీ గోవిందరాజ స్వామివారికి జరిగే సేవలలో పాల్గొనాలనుకునేవారు మరియు నిత్యాన్నదానంకి విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు ఈ క్రింది వెబ్సైట్ ను సంప్రదించగలరు. ttdevasthanams.ap.gov.in/temples.